వాడు అంత పబ్లిక్ నీ యూ చెప్పాడు ఇంత ధైర్యం వాడికి ఓకే ఓకే ఏదో నువ్వు చూడటానికి బాగా ఉంటావు అయితే మాత్రం నీ కాయలోవి చెప్పేస్తాడా అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు ఓకే వెళ్ళావు ఏదో మ్యూజిక్తే డాన్స్ చేసాడు ఏంటి అయినావాణ్ణి నువ్వెందుకు తెలిసావే ఓకే ఓకే నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు నీకు ప్రాణాల మీద ఏమాత్రం ఆశున్నా ఇక్కడతో ఆపే మళ్ళీ నా కంటికి కనపడ్డావో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు

బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు అంతవరకు వాడు బతకడు ఆ కేకే గాని చంపటం వీన్ని చంపినంత ఈజీ కాదు తెలుసు అందుకే బీహార్ నుంచి మనుషుల్ని తింపుతున్నారు ఆ కేకే గాడికి వాళ్ళే కరెక్ట్ వాళ్ళు సాక్షానలే కాదు వాడి శవాన్ని కూడా తరక్కుండా చేస్తారు హహ డేవిడ్ రా చెప్పు అన్న బీహార్ వాళ్ళ సిటీలోకి వచ్చేసారన్న చూ డేవిడ్ వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో

తెలుగు ఇక్కడ చాలా మాకు అవసరం డబ్బు పని పూర్తే జాగ్రత్త కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు ఈ హోటల్లో ఈ హోటల్ మాది నువ్వేం ఫిగర్ చేయకు కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా ప్లానా ప్లాన్ చేయడానికి అరే తమ్ముడు ఎక్కడ ఉంటావో చెప్పు వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు ఎప్పుడు వేయాలో చెప్పు బాస్ డైరెక్ట్ గా వెళ్లి పటాక్ లేపేస్తా అంతే కేల్కత్తా కికి సవేరి డేంజరస్ వెలో మీరు ఒక అడుగు అంతా అరే ది బిహారీ గ్యాంగ్ వందా మడర్ల చేసాం కేకే ఒక లెక్క సాలా అరే బాయ్ నుబీ ఫీల్ లో పైకి రావు విగర్ मत करो కేకే క పుట్టా తి కావా వాళ్ళు వచ్చినట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే ఉంటాను థ్యాంక్ యూ మిస్టర్ డేవిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు

అబ్బా నాగార్జునకి నీకు పెద్ద తేడా ఏం లేదు ఎంత ముద్దు వస్తున్నావో ఓసేయ్ చూడంటే ఏంటండి ఏంటి టవల్ అడిగితే న్యాప్ కింద చావు టవల్ మీ భూజ్యమేదే ఉంది చూసుకోవచ్చు కదండీ చూసుకొనే నోట్లోనే బ్రష్ పెట్టుకొని బ్రష్ ఎక్కడా అని అడుగుతాను పగెట్టుకుట్టు వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగానేసేపోయిందే మీరు అడగలేదు కదండి అడగబోతూ ఇవా పొగరా ఉద్యోగం చేస్తున్నావు టెక్క లేకపోతే నా ఉద్యోగం కూడిపోయి కొంపలో తగలటాన నీకు ఎట్టకారామా ఎల్ కాఫీ తీసిరాబో కాఫీ తీసిరాబో చంపేస్తానే ఏంటి తల్లి పేపర్ చదువుతున్నావా ఏది ఒక హెడ్లైన్ వదిలేమ్మా భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య ఏంటి ఆ మాత్రం దానికే అవునన్న అతను ఎవరో అలా చచ్చిపోవడం ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్నపిల్లల పేపర్ చదవకూడదు పేపర్ కాఫీ పేపర్ చదువుతుంది కనపట్టలేదా చేతులు కళ్ళు లేవు కదా చేతులు ఖాళీ లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుకుంటాడా ఏ అయ్యా అని రేయ్ ఇట్రా అయ్యా ఈ ఇంటి బాస్ ఎవరో తెలుసా తెలియదు నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కో ధర్మం చేయండి ముచ్చట అడిగావు వస్తాను ఉండు వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యో ఇదే ఎక్కడికండి చేతులు కాడే లేవు వెళ్ళి లోపల పెట్టు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ నీలాగే టార్చర్ పెట్టా అంతే వన్ డే కొంపలోంచి గంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గర కలుద్దాం లే బాబా ఏంటి విశ్వమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీ రెండు వందలు ఏం సరిపోతే పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడిక అంటే పాలవాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయే నువ్వు వెళ్ళు సరే సెలం గారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావు అనుకోకు తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద కూడా రాదు వీటేంటి ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను ఎలా నాకెందుకులే వాడు వచ్చింది నా కోసం కాదనుకుంటా నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి చూసాడు చూశాడు ఇప్పుడు ఏం చేయాలి వాడికి బతకాల లేదు కంట్రోల్ అంజలి కంట్రోల్ చూస్తే చూశాడు దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాం కుంప తీసి వచ్చేస్తాడా ఏంటి రాడా ప్లీజ్ ఇఫ్ డోంట్ మైండ్ ఏంటి ఎవరికోసం వచ్చా నీకోసమే వచ్చాను అజ్జాబు మర్డర్ చేసేయాలన్నంత కోపం వచ్చేస్తుంది కదా వస్తుంది అది సహజం తెలియని వాడు ఎవడో కూడా వచ్చేసి రోడ్డు మీద ఐలవ్యం అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది రాదా వస్తుంది ఒక్కొత్త కోపం ఏంటంటే నాకైతే నిరగొట్టాలనిపిస్తుంది ముందు అలాగే ఉంటుంది కానీ దాని తర్వాతే ఈడెందుకు ఇలా అన్నాడని ఆలోచించాలనిపిస్తుంది అవునా అవునవును అప్పుడు ఆ లవ్ లో సిన్సియారిటీ అర్థం అవుతుంది ఓసారి నిన్ను ప్రేమించేస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది అవునా అవును కాదు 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 ఎందుకు కాదు ఎందుకు కాదు అసలు ఏంటండి మీరు మీరు ఎవరు ఏంటో కూడా తెలియదు పేరు అశోక్ ఉండేది ఓల్డ్ సిటీ చదివింది ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేసి చెడిపోయిన వాళ్ళకి రిపేరింగ్ పేషెన్స్ తక్కువ ఎమోషన్ ఎక్కువ కోపం వస్తే కొడత గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి నీ వెనకాల పట్టడం బ్యాడ్ హ్యాబిట్స్ లో ఒకటి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం గుడ్ హ్యాబిట్స్ లో ఒకటి చాలా ప్రేమించేస్తావా కానీ ఎందుకండి నా లైఫ్ తో ఆడుకుంటున్నారు అమ్మాడి అమ్మ అశోక్ గా ఎంత మాట అనేసిందిరా సిన్సియర్ చెప్తే లైఫ్ తో ఆడుకుంటున్నాను అంటుంది చూడండి డిసైడెడ్ ఇక్కడ నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చేయను నీతో మాట్లాడును నీకు నా మౌన్ చూపించాను కానీ ఒక్కటి మటుకి గుర్తుపెట్టుకో నువ్వు నా గురించి ఆలోచించకూడదు ఆలోచించావా మరుక్షణం నీ పక్కన ఉంటా అంతే కన్ఫర్మ్ ఓకే వెరీ గుడ్ థ్యాంక్స్ సిస్టర్ తీసుకో పర్లేదులే తీసుకో నీకోసమే తెచ్చా అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్ జేపీ గారిని ఎవరు చంపారు ఈ డెడ్ బాడీ నేను ఎవరి చచ్చిపోయిన వాళ్ళు నేను అడిగేది అది సార్ వాళ్ళని ఎవరు చంపారని మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడికి వచ్చారు సార్ అక్కడ చెరువులు లేక చూడండి జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడా మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే గానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి తనకంతా తెలుసు మీకు ఏ డౌట్స్ ఉన్నా ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు డూ ఇట్ సార్ మీరే నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పిన అబద్దాలని మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మాది మీడియా సార్ రాసుకోని చెప్తాను ఈ మనుషుల్ని చంపించింది జేపిని చంపించింది కేకే కేకే ఏంటి అంత పూలు కేకే సార్ చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేప మాపే ఇంకో జరుగుద్ది అక్కడ కలుద్దాం అన్ని రకాలుగా దెబ్బతిన్నాను మీరు ఏం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పండ మాత్రం పచ్చుకుంటకూడదు వాళ్ళు పచ్చుకుంటే సంప్రేస్తారు రాసేయండి వాళ్ళు అసలు నువ్వు అవులో పడతావు నేను అనుకోలేదురా ఏం చేస్తాం నేను మాత్రం అనుకున్నాను పడ్డాను ఇప్పుడు ఇంకో కొత్త స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు ఎక్కడికి సరే నువ్వేంటి మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూర్చోయించాను పాప ఎందుకు టెన్షన్ ఎందుకంటే అది జరిగే ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది

అన్నా నన్ను ఒకడు కొట్టిండన్నా కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నారన్న మన ఆడికి పెట్టి మీదనే ఉన్నారన్నా వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్న బాధ నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే కొట్టాడేటి నర్సింగ్ అన్న మోస్తావా ఎందుకు ఆన్నే ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమి వింటాడు సిటీలో ఈనే కొట్టిందంటే ఇక మనందరం చలో మంగళగిరి అన్న ఏం జరిగిందిరా అసలేం జరిగింది చెప్పరా చేపి తమ్ముణ్ణి చంపనీకపోతే మధ్యలో వచ్చి కొట్టినాడు ఎవడ్రా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది నేను ఎంత అడిగినా చెప్తానే చెప్పు చెప్పినా చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పు ఎడు చెప్పు వాడు ఎవడు కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టిన వాడెవడో తెలియదా అయితే నేనేమో అడ్రస్ ఉన్నవాడి చేతులతోని తిన్నాను పెద్దడా నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికీ తెలియాలి అమ్మా ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే హలో నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని ఏం తెలుసుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను గానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావు చెప్పు అత్తా నాన్న పిలుస్తున్నాడు అమ్మ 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 ఇట్రా ఐ లవ్ యు నన్ను పెళ్లి చేసుకుంటావా పెళ్ళ నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపం వచ్చిందా చిచి చిచి నిన్నే పెళ్లి చేసుకుంటాలే సర్దాకన్నా నేను టెన్షన్ పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్ ఏంటి పడిపోయావా దీనికే ఫ్లాట్ మీ అమ్మాయిలంతా ఇంతనే ఇంత ముందు ఐలవ్ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు బిచ్చగడికి చిల్లరేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర బాగుంది ఉన్నాయి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎగ్జిబిషన్ పెడతాను చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా ఓకే ఓకే అలాగే అలాగే ఓకే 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 విన్నావా నన్ను చూడటానికి గుడికొచ్చాడంట వచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహమా నువ్వు పద ప్లీజ్ అశోక్ మన సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట దాంతే ఉంది మీ అన్నయ్య డైరెక్ట్ గా అడిగేస్తా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ చూస్తా ఏ ఊరికే గిట్ల భయపడతావేంది వాడి గురించి నీకు తెలీదే గడంతా మా గడ కాకపోతే ఇంటికి వస్తానంటాడా ఊరికే ఫికర్ చేయ మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రాణికి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదే అది

బాసు ఫోన్ లో నేను చెప్పలే గీమనే బాసు గడు పెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసిన వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా ఆయన నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాల్ తీస్తాడు అవును బాసు వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ వచ్చిందంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం ఏం చేస్తావు మా దెల్వత్ బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలే ఏదో ఒకటి తీస్తా గానీ నువ్వు ముందు బయటికి నడు ఈ పోరితో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫిగర్ చేకే అన్న జమ్ము ఆ జమ్ము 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 ను నడు ఏంటే చెయ్యేసానా ఎక్కడ చెప్పు ఫస్ట్ టైం కదా ఈ పాట చూడ్డం నేను తప్పు కదా ఎందుకు చెప్పు ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది ఒక కిరే గుండా చెప్పుంటే ఆ నా కళ్ళు పీకేసి ఉంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ నన్ను నేసేస్తుంటే అంటే నన్ను మర్డర్ చేయడానికి అది నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మాయిలు నేర్పించే వాళ్ళకు అనిపిస్తున్నానా లేదండి అమ్మాయిల మీద చేతులు వేసే వేసేవాళ్ళకు అనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదా ఇప్పుడు నీకు కూడా ఏదో చెప్పాలనిపిస్తుంది కదా అవునండి మరి తప్పు నేను ఇంటికి వెళ్ళిపోతా నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించాను కానీ ఓ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ఈ చేయి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేను అంటే ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఈ చెయ్యి వదిలిపెట్టాను